తెలంగాణలో మరో 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవచ్చని, రేపు ఎల్లుండి కూడా పలు ప్రాంతాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. 2 రోజుల పాటు తెలంగాణలో గంటకు 30 కిలోమీటర్ల నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్లుగా తెలిపింది. భద్రాచలం వద్ద ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు గోదావరి నీటి మట్టం 52.1 అడుగులకు చేరుకుంది. ప్రస్తుతం గోదావరి నీటి మట్టం రెండో ప్రమాద హెచ్చరిక వద్ద కొనసాగుతుంది. నీటి మట్టం 53 అడుగులకు చేరుకుంటే మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేస్తారు. భారీ వర్షం, వరదల కారణంగా పలు ప్రాంతాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. వరద ప్రవాహం ఉధృతంగా ఉండటంతో క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ జితేష్ ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు ప్రాంత వాసులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని తెలిపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి, తెలంగాణలో మరో 2 రోజుల పాటు మోస్తరు వర్షాలు కురిసే ఉన్న అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. అప్డేట్స్ ఏంటి?
రైట్ సుజాత, భద్రాచలంలో గోదావరి ఎగువ నుంచి వస్తున్నటువంటి వరదల వల్ల మరోసారి నీటి మట్టం అయితే పెరుగుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే భద్రాచలం గోదావరి నీటి మట్టం ప్రస్తుతానికైతే 52.50 అడుగుల నీటి మట్టంతో అయితే ప్రవహిస్తున్నట్లుగా కూడా చూడొచ్చు. అయితే ప్రస్తుతానికి రెండవ ప్రమాద హెచ్చరిక అయితే కొనసాగుతుంది. అయితే మరో కొద్దిసేపట్లో అయితే 53 అడుగులకు చేరుకొని మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నట్లయితే అధికారులు వెల్లడిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే భద్రాచలం నుంచి ఎగువ ప్రాంతాలకు దుమ్ముగూడెం మండలంలో పలు చోట్ల, చెర్ల, వాజేడు, వెంకటాపురం, అదేవిధంగా భద్రాచలం నుంచి ఆంధ్ర ప్రాంతమైనటువంటి కూనవరం, చింతూరు ప్రాంతాలకైతే రాకపోకలు పూర్తిగా నిలిచిపోయారని కూడా చూడొచ్చు. అదేవిధంగా మనం గత వారం రోజుల నుంచి గోదావరి అయితే తగ్గుతూ పెరుగుతూ వస్తున్న పరిస్థితి కూడా ఉంది. అంటే తాజాగా చూసుకుంటే వారం రోజుల నుంచి కూడా మూడవసారి రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లుగా కూడా మనం చూడొచ్చు. అదే మరికొద్ది సేపట్లో ఏదైతే ఒక అరగంట గంటలో అయితే ఈ యొక్క గోదావరి నీటి మట్టం 53 అడుగులకు చేరుకునే అవకాశం ఉండటంతో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశాలు ఉన్నట్లుగా కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు జిల్లా అధికారులందరూ కూడా ఏదైతే లోతట్టు ప్రాంతాలలో ఉన్నటువంటి అంటే వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు వారు అంటే సిద్ధం అవ్వాలి, వారందరినీ కూడా తరలించాలని ఇటు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మరియు ఎస్పీ రోహిత్ రాజు ఆదేశాల మేరకు అధికారులందరూ కూడా సన్నద్ధమైనట్లుగా కూడా చూడొచ్చు. ఏదైతే మరి కొన్ని చోట్ల ఏదైతే రహదారుల మీదకి ఈ యొక్క అంటే గోదావరి నీరు రావడంతో ఎవరు కూడా దాటే ప్రయత్నం చేయొద్దంటూ కూడా వీరు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అదే విధంగా చూసుకుంటే మరో 2 రోజులు కూడా వర్షాలు తెలంగాణకి వర్షాలు ఉన్నాయని చెప్తున్న నేపథ్యంలో ఈ వరద ప్రవాహం మరికొంత పెరిగే అవకాశం కూడా ఉంది. గతంలో మనం చూసుకుంటే 2022 జూలైలో 71.3గా అంటే రెండవ అతిపెద్ద ప్రవాహం అయితే అప్పుడు గోదావరిలో చోటు చేసుకున్నట్లుగా కూడా చూడొచ్చు. అదే గత 2023లో చూసుకుంటే అంటే 56కు పైగా 56 అడుగులకు పైగా కూడా ఈ గోదావరి ప్రవహించినట్లుగా కూడా చూడొచ్చు. కానీ ఇప్పుడు కూడా గతంలో మనం చూసుకుంటే గోదావరి ప్రవహించినా కూడా 2-3 రోజులలో గోదావరి శాంతించిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఈసారి మనం చూసుకుంటే గత 10 రోజుల నుంచి కూడా గోదావరి తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ అంటే ఒక 5-6 రోజుల నుంచి కూడా ఈ రెండవ ప్రమాద హెచ్చరిక కూడా రెండవ ప్రమాద హెచ్చరికలు చేరుకుంటుంది. ఈ నేపథ్యంలో అక్కడ లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా ఏ క్షణాన ఏం జరుగుతుందన్న ఒక అంటే భయపడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఈ 53 అడుగులకు చేరినట్లయితే కూడా అనేక ప్రాంతాలు కూడా నీట మునిగే అవకాశం ఉండటంతో వారందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు చేరుతున్నారు. వీరు అంటే అధికారులు కూడా వారందరినీ కూడా ఈ ప్రాంతాలకు తీసుకొచ్చి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఇటు జిల్లా మంత్రులైనటువంటి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, లేకపోతే భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీరందరూ కూడా అధికారులు ఆదేశించినట్లుగా కూడా చూడొచ్చు. మొత్తంగా మనం చూసుకుంటే ఈ వర్షాలు మరో 2 రోజులు ఉన్న నేపథ్యంలో ఈ నీటి ప్రవాహం ఎంతవరకు అంటే వచ్చే అవకాశం ఉందో అధికారులు ఇప్పుడే చెప్పలేమనుతున్న పరిస్థితి కూడా ఉంది. వీరందరినీ కూడా ఏదైతే
నవీన్ అలాగే గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతుందంటున్నారు. మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉందంటున్నారు. మరి 2-3 రోజుల పాటు ఇలాగే వర్షాలు కూడా పడే అవకాశం ఉందంటున్నారు. మరి ఈ వర్షాలు పడే నేపథ్యంలో ఇటు ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు అధికారులు? ఇటు లోతట్టు ప్రాంతాలు జలమయం అవుతున్నాయంటున్నారు. మరి ఈ సురక్షిత ప్రాంతాలకు తరలించే అవకాశం ఉందంటారా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని?
అంటే ప్రస్తుతానికే 52 అడుగులకు కూడా చేరినటువంటి గోదావరికి సంబంధించి అనేక ప్రాంతాలు కూడా ఇప్పటికే సుమారు 111 గ్రామాలకైతే నీట మునిగే అవకాశం ఉండటంతో వీరందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. అదే ఇప్పుడు మనం 53 అడుగులకు పైగా ఒకవేళ ఈ గోదావరి నీటి మట్టం చేరినట్లయితే ఈ యొక్క భద్రాచల పరిసర ప్రాంతాలతో పాటు ఆంధ్ర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు కూడా నీట మునిగే అవకాశం ఉండటంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈ పునరావాస కేంద్రాలకు తరలించేందుకు అంటే అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఇప్పుడు మనం చూసుకుంటే జిల్లాలో బూర్గంపాడుకు సంబంధించి బూర్గంపాడులో ఈ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ పునరావాస కేంద్రాలకు అంటే అక్కడ ఉన్నటువంటి కుటుంబాలందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చారు. అయితే గతంలో వీరందరినీ కూడా తీసుకొచ్చినా కూడా అక్కడ వారికి భోజనం పరంగా చూసుకోవచ్చు, లేదా మంచినీటి సౌకర్యం చూసుకోవచ్చు, లేదా శుభ్రత పరంగా అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు ఈసారి జరగకూడదు అన్నటువంటి ఈసారి జిల్లా మంత్రి అయితే స్పష్టంగా అధికారులకు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో వీటన్నిటిపై కూడా ఇటు అధికారులు దృష్టి సారించి అక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకైతే అక్కడ చర్యలు చేపట్టినట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే అంటే అక్కడ ఉన్నటువంటి సాధ్యమైనంత వరకు ఏదైతే నీట మునిగే అవకాశం ఉన్నటువంటి కుటుంబాలన్నింటినీ అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలించినట్లుగా తెలుస్తుంది Sujatha.
Right, thank you Naveen.
తెలంగాణలో మరో 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇటు వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
ఇదట మొత్తానికి వరదలు అటు వర్షాలతోటి జనాలైతే సతమతం అవుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. గత వారం రోజులకు పైగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతోటి వాగులు వంకలు పొంగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. మరో 2 రోజుల పాటు వర్షాలు ఉన్నాయంటూ వాతావరణ శాఖ సూచించడంతో రైతులు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే పత్తి పంటకు తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లినటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా, వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా కురుస్తున్నటువంటి వర్షాలు అటు పూర్తి స్థాయిలో వరద ఎక్కువ మొత్తంలో వర్షం కురవకుండా ఈ ముసురు కురడంతో పనులు చేసుకోలేకపోతున్నాం, అటు వ్యవసాయ పనులు కూడా సాగలేకపోతున్నాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. అటు మిగతా వ్యాపారులు, చిరు వ్యాపారులు కూడా తమ వ్యాపారాన్ని సరిగా చేసుకోలేనటువంటి పరిస్థితి కొనసాగుతుంది. వాళ్ళ పనులు కూడా బయటికి వెళ్ళి చేసుకోలేనటువంటి పరిస్థితి వర్షంతో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరో 2 రోజుల పాటు వర్షం ఉంది అనడంతో ఇటు సామాన్యులు, చిరు వ్యాపారులు, రైతులు కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 10 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలతోటి ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు నిలిచిపోయింది. 10 రోజుల నుంచి బొగ్గు ఉత్పత్తి నిలిచిపోవడంతో సింగరేణికి తీవ్రమైనటువంటి నష్టం వచ్చినట్లుగా కూడా అధికారులు చెప్తున్నారు. ఓపెన్ కాస్ట్ గనులు బురదమయం కావడంతో ఉత్పత్తికి తీవ్రమైనటువంటి ఆటంకం కలగడంతో 10 రోజులుగా బొగ్గు ఉత్పత్తిని పూర్తి స్థాయిలో నిలిపివేశారు. OC2, OC3 గనుల్లో నిలిచిపోయినటువంటి 43,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి దీంతో సింగరేణికి సుమారు 17 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని అటు అధికారులు అయితే చెప్తా ఉన్నారు. దీంతో బొగ్గు ఉత్పత్తి పైన ఆధారపడినటువంటి ఆ లారీ డ్రైవర్లు కావచ్చు, వారి కుటుంబాలు కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. 10 రోజులుగా వారికి ఇన్కమ్ లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. మరొక వైపు ఇటు ములుగు జిల్లాలో కూడా తీవ్రంగా కురుస్తున్నటువంటి వర్షాలతోటి వాగులు వంకలు పొంగిపొర్లుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అటు తుపాకుల గూడెం వద్ద, రామన్నగూడెం వద్ద ప్రమాద హెచ్చరికలు జారీ చేయడం, రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. దాంతో పాటుగా వరద ఉధృతి ఇంకా కొనసాగుతూనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతోటి ఏటూరు నాగారం మండలంలోని రామన్నగూడెం వద్ద గోదావరి ఉధృతి అయితే తీవ్రంగా ఉంది. గోదావరి ఉధృతిని ఆ జిల్లా ఎస్పీ శబరీష్ ఈరోజు పరిశీలించారు. వాజేడు మండలంలోని జాతీయ రహదారి 163ను కూడా అటు జిల్లా ఎస్పీ పరిశీలించారు. కడేకల్ వాగు ఉధృతి ఎక్కువగా ఉండడంతో అటు దాటడానికి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులను కూడా జిల్లా ఎస్పీ పరిశీలించారు. మొత్తానికి ఆ వర్షం తీవ్రతతోటి అటు వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా జనజీవనంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది.
Right, thank you Satish. తెలంగాణలో మరో 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇటు వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవచ్చని, రేపు ఎల్లుండి కూడా పలు ప్రాంతాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని, 2 రోజుల పాటు తెలంగాణలో గంటకు 30 కిలోమీటర్ల నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, ఒకవైపు వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా జారీ చేసింది, మరో 2-3 రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది, మరోవైపు వాగులు, వంకలు, జలాశయాలు నిండుకుండల్లా తలపిస్తున్నాయి. అప్డేట్స్ ఏంటి?
సుజాత, ఇటు వర్షపాతానికి సంబంధించినటువంటి అంశాలు చూస్తే మాత్రం అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తారంగా అయితే వర్షాలు కురిసేటువంటి అవకాశం లేదు అనేటువంటి అంశమే ఇటు వాతావరణ శాఖ చెప్పినట్టుగా చెప్పాలి. అంటే ఎలాంటి హెచ్చరిక కూడా ప్రస్తుతం అయితే ఇటు హైదరాబాద్ వాతావరణ శాఖ జారీ చేసినటువంటి పరిస్థితి అయితే లేనట్లుగానే మనం చెప్పాలి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సాధారణ వర్షపాతం కూడా నమోదయ్యే పరిస్థితి లేదు. కానీ వాతావరణం అయితే మాత్రం పూర్తి స్థాయిలో మేఘావృతం అయి ఉంటుంది. ఇదే విధమైనటువంటి పరిస్థితి ఇప్పటికే 7 రోజులుగా ఆకాశం మేఘావృతం అయ్యే ఉంది.
ఎలాంటి అంటే మొన్నటి వరకు కూడా భారీ వర్షాలు అనేటువంటి కొంతవరకు నమోదైనప్పటికీ కూడా ఈసారి మాత్రం ఎలాంటి భారీ వర్షాలు ప్రస్తుతం రానున్నటువంటి 3 నుంచి 5 రోజుల పాటు ఎలాంటి భారీ వర్షాలు నమోదయ్యేటువంటి పరిస్థితి లేదు అన్నట్లుగానైతే మాత్రం వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితిగానే చెప్పాలి. ఇంకా ఈదురుగాలుల విషయంలో కూడా చూస్తే మాత్రం మొన్నటి వరకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచినటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ ఇప్పుడు ప్రస్తుతం అలాంటి పరిస్థితి లేదు. రానున్న 3 నుంచి 5 రోజుల పాటు అలాంటి పరిస్థితి లేదు అన్నట్లుగానే వాతావరణ శాఖ తెలిపినట్లుగానే మనం చెప్పాలి. ఇంకా ప్రధానంగా చూస్తే మాత్రం అంటే ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణకు ఓ మోస్తరు వర్షాలు, అది కూడా ప్రధానంగా ఒక 5 జిల్లాల వరకు కూడా ఓ మోస్తరుగా వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. కొద్దిగా పెద్దపల్లి జిల్లాకైతే మాత్రం కొంతవరకు కాస్త వర్ష సూచన ఉన్నట్లుగా తెలిపే వాతావరణ శాఖ తెలిపింది అన్నట్లుగానే మనం చెప్పాలి. ఇక మొత్తంగా చూస్తే మాత్రం రానున్న 3 నుంచి 5 రోజుల పాటు ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉండవు. అదేవిధంగా వాతావరణం అనేటువంటిది మేఘావృతం అయి ఉన్నప్పటికీ కూడా ఎలాంటి భారీ వర్షపాతం నమోదయ్యే పరిస్థితి లేదు. ఈదురుగాలులు కూడా సాధారణంగానే ఉంటాయి. ఏ విధమైనటువంటి బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం లేదు అన్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది అన్నట్లుగానే మనం చెప్పాలి సుజాత.
Right, thank you Teja.